హలో అండి, అందరికీ నమస్తే and welcome back to my channel. ఇది వచ్చేసి నా సండే మార్నింగ్ వ్లాగ్ అండి. సండే రోజు పొద్దు పొద్దున్నే మేమైతే పిల్లల్ని తీసుకొని పార్క్కి అయితే వెళ్ళాము. పార్కులో పిల్లల్ని కొద్దిసేపు ఆడిపించుకొని అలాగే టిఫిన్ కూడా బయటే తినేసి వద్దామన్నట్టు పిల్లల్ని పార్క్కి అయితే తీసుకెళ్ళాము. మామూలుగా మేము సాటర్డే కానీ సండే కానీ వారంలో ఏదో ఒక రోజు పిల్లల్ని ఇలా బయటికి తీసుకొని వెళ్తామండి. ఎందుకంటే వారమంతా పిల్లలు స్కూల్కి వెళ్ళడం, ఇంటికి వచ్చి హోంవర్క్లు చేయడం, స్నానం చేయడం, టయానికి పడుకోవడం, ఇలా వాళ్ళ ఒక రొటీన్ని ఫాలో అవుతూ ఉంటారు కదండి. మా ఇంట్లోనే కాదు ఎవరిళ్ళైనా పిల్లలు ఇంతే కదండి. సో వాళ్ళు ఆటోమేటిక్గా తెలియకుండానే ఆ ఒక స్ట్రెస్లో ఉంటారు, నేను ఇప్పుడు పడుకోవాలి, ఇప్పుడు హోంవర్క్ చేయాలి అనేసి. వారంలో ఒక రోజన్నా మనం కనీసం ఇలా బయటికి తీసుకెళ్లడం, ఒక 1 hour 1.5 hour పిల్లలతో టైం స్పెండ్ చేసి వాళ్ళకి నచ్చిన యాక్టివిటీ ఏదైనా ఆడిపించడం కానీ, లేదంటే వాళ్ళకి నచ్చిన ఫుడ్ తినిపించడం కానీ ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే మనకి కూడా పేరెంట్స్గా మంచి క్వాలిటీ టైం అయితే దొరుకుతుందండి పిల్లలతో. అలాగే మా వారు కూడా వారమంతా ఆఫీస్కి వెళ్తారు కదండి, ఆయనకి పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి టైమే సరిపోదనమాట, అసలు దొరకదు సరిపోదనే దానికంటే కూడా. కానీ ఆఫీస్ వర్క్ టెన్షన్ ఇదే ఉంటుంది. ఇంకా అందుకే మా వారు నేను ఏమనుకున్నామంటే వీక్ అంతా ఎంత బిజీగా ఉన్నా, వీకెండ్స్ ఎంత పనులున్నా ఏమున్నా ఖచ్చితంగా ఒక 1 అవర్ ఇలాగా స్పెండ్ చేయాలి అని అయితే ప్లాన్ చేసుకున్నాము. అలాగే మా ఆయన కూడా పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది కదా అనేసి మేము ఇలా ప్లాన్ చేసుకున్నామండి. మాకు ఎంత బిజీగా ఉన్నా ఏమున్నా ఈ రొటీన్ని మాత్రం అస్సలు బ్రేక్ చేయమన్నమాట. ఇక్కడ టిఫిన్ చేస్తున్నాం కదండి, నేను ఈ పార్క్కే వాకింగ్కి వస్తాను. ఈ మొబైల్ క్యాంటీన్ దగ్గర చాలా రష్ ఉంటుంది, ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు ఇక్కడే టిఫిన్ చేస్తున్నాం అనమాట. సెట్ దోశ తీసుకున్నామండి, అలాగే మసాలా దోశ తీసుకున్నాం. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఫుల్ పాష్గా రెడీ చేసి వచ్చి ఇక్కడ టిఫిన్ చేసేసి వెళ్తూ ఉంటారు. మేము కూడా ట్రై చేద్దాం, చాలా మంది తింటున్నారు కదా అనేసి అయితే తిన్నాము. నిజంగానే టేస్ట్ చాలా బాగుందండి. ఎందుకు బయటికి తీసుకెళ్తేనే పిల్లలకి స్ట్రెస్ రిలీఫ్ ఉంటుందా లేకుంటే క్వాలిటీ టైం ఉంటుందా అనుకుంటారా ఏమోనండి. నాకు తెలిసినంత వరకు నేనైతే అవుననే చెప్తాను. ఎందుకు అంటే మామూలుగా మనం చిన్నగా ఉన్నప్పుడు, అందరి గురించి నాకు తెలీదు, నేను చిన్నగా ఉన్నప్పుడు ఎలాగంటే ఊర్లలో స్కూల్ నుంచి రాగానే బుక్స్ అక్కడ పడేసి ఇంక వీధుల్లోకి వెళ్ళిపోయి ఇష్టం వచ్చినంతసేపు ఆడుకొని ఇంటికి వచ్చేవాళ్ళమే. కానీ ఇప్పుడు పిల్లలు అలా కాదు కదండి, ఎంతున్నా ఇంట్లోనే ఆడుకోవాలి, లేదంటే వాళ్ళకున్న సిబ్లింగ్స్తోనే ఆడుకోవాలి. ఎంతసేపు అని వాళ్ళు కూడా ఆడుకుంటారండి. ఇంకా విసిగిపోయి టీవీ చూడడం, ఫోన్ చూడడం ఇలా అలవాటు అయిపోతూ ఉంటారు కదా. రీసెంట్గానే మా మినీ నన్ను అడిగిందండి, నువ్వు చిన్నప్పుడు ఎలా ఆడుకునేదానివమ్మా అనేసి అడిగింది. నేను చెప్పాను అనమాట, నేను స్కూల్ నుంచి రాగానే బుక్స్ అక్కడ పడేసి ఇంక వీధిలోకి ఉరుక్కుంటూ పోయి ఆడుకునేదాన్నమ్మా అని అయితే చెప్పాను. మళ్ళీ నన్నెందుకమ్మా బయటికి పంపించవు, అసలు ఎప్పుడు ఇంట్లోనే పెట్టేస్తావు అని అడిగింది. దానికి నేనేం చెప్పానంటే, మామూలుగా మనకి చిన్నప్పుడు ఊర్లలో ఉంటాం కదండి, చుట్టుపక్కల అంతా చుట్టాలే, అందరూ ఏదో ఒక వరుసతో పిలుచుకుంటాం, అత్త మామ పిన్ని బాబాయ్ అనుకుంటూ. మనం ఎంతసేపు ఆడుకున్నా ఎక్కడ ఆడుకున్నా మన ఊర్లో ఎవరో ఒకరి కన్ను మన మీదైతే ఉంటుంది. బై మిస్టేక్గా మనం ఎటైనా వెళ్ళిపోయినా ఎవరో ఒకరు తీసుకురావడం, పట్టమ్మ ఇదిగో నీ పాప అని చెప్పి వదిలిపెట్టడం ఇలా ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదమ్మా, ఇప్పుడు అంతా ఐసోలేటెడ్ ఫ్యామిలీస్ అయిపోయాయి. మన సొంత ఊరు ఎక్కడో ఉంటుంది, మనం ఎక్కడో ఉంటాము అని అయితే చెప్పాను అనమాట. అవునమ్మా మీరు అట్లా పిలుచుకునే వాళ్ళ అని అయితే షాక్ అయినట్టు చెప్పింది అనమాట. ఆ కల్చర్ కానీ అలాంటి ఎన్విరాన్మెంట్ కానీ ఇప్పుడు పిల్లలకి లేదండి. అందుకేనండి పిల్లల్ని అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్ళడం, వాళ్ళని స్పెషల్గా ట్రీట్ చేయడం వల్ల పిల్లలు కొంచెం మంచిగా ఫీల్ అవుతారు, అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఇదండి నా Sunday morning vlog. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నేను చెప్పిన ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు కమెంట్ ద్వారా ఖచ్చితంగా తెలియజేయండి. Thank you so much for watching and don't forget to subscribe my channel Madhu Maha Vlogs.